SV6 News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు బీజేపీ, ఇతర పార్టీల వారు సాయన్న కుటుంబం పట్ల సానుభూతి వ్యక్తం చేస్తూ వరుస మరణాలతో అనాథలుగా మారిన నివేదితకు అండగా నిలవాలని తాను అప్పీలు చేస్తున్నట్లు మల్కాజిగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ 30 ఏళ్లుగా దివంగత నేత సాయన్న ప్రజలకు అందుబాటులో ఉంటూ మచ్చలేని నాయకుడిగా ఉన్నారని, అలాంటి వ్యక్తికి ఆయన మృతి చెందిన తర్వాత లాస్యనందితకు మృతి చెందటం, తర్వాత ఎమ్మెల్యేగా అవకాశం రావటం, నివేదిత గెలుపు కోసం పార్టీలకు అతీతంగా అందరం పనిచేయాలని సూచించారు. ఎలాంటి మచ్చ లేకుండా ఉన్న ఆయన కుటుంబాన్ని ఈసారి కూడా ఆశీర్వదించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రాజకీయాలకు అతీతంగా విచారంతో ఉన్న సాయన్న ఇంట గెలుపుకు కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదం కావాలని రాజశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. Cantonment assembly TRS party incharge Sridhar Reddy మాట్లాడుతూ ప్రజల్లో మంచి ఆదరణ ఉన్న టీఆర్ఎస్ పార్టీకి అందరూ ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని అభ్యర్థిని నివేదిత మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రజలతో 30 ఏళ్లుగా తమ కుటుంబానికి అనుబంధం ఉందని, తన జీవితం ప్రజలకు అంకితం ఇస్తున్నానని విచారంతో విజ్ఞప్తి చేశారు. తన తండ్రిని ఆదరించిన విధంగానే నాకు అవకాశం ఇచ్చి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ బోర్డు మెంబర్ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి, మాజీ బోర్డు సభ్యులు పాండు యాదవ్, అనితా ప్రభాకర్, లోకనాథం, నాయకులు ఆకుల హరి, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీధర్, శ్రీనివాస్, పెద్దల నరసింహ, శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
గత 30 సంవత్సరాల నుంచి సాయన్న కంటోన్మెంట్ ప్రజలకు ఏ విధంగా సేవ చేసుకున్నాడో మీ అందరికీ తెలిసిందే. కనీసం ఒక ఇల్లు కూడా నిర్మించుకోకుండా సొంత ప్రయోజనాలని పక్కన పెట్టి అనునిత్యం ప్రజల పక్షాన పోరాడుతూ వాళ్లకు అనేక సదుపాయాలు కల్పిస్తూ కంటోన్మెంట్లో ఇవాళ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, నీళ్లు అంటే నీటి వసతి లేనప్పుడు వాళ్లకు అట్లా ప్రతి ఒక్క కార్యక్రమం పైన ఆయన ముద్ర, తనదైన ముద్ర వేసుకొని ఇలా ఏ మూలకెళ్ళినా కానీ ఒకటి కంటోన్మెంట్లో సాయన్న బోర్డు కనిపిస్తుంది. ఇంతకుముందు శ్రీధర్ రెడ్డి అన్న చెప్పినట్టు ఇవాళ మన ఎక్కడికి వెళ్ళినా పబ్లిక్లో అయితే ప్రజలలో సాయన్న గారి పేరు మారుమోగుతుంది. ఆయన ఒక 8 నెలల టైం ఉండగానే ఆయన దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ కూతురికి లాస్య గారికి టికెట్ ఇచ్చిన సందర్భంలో ఆమె కేవలం 3 నెలల తర్వాత దుర్మరణం పాలైన సంగతి మీ అందరికీ తెలుసు. కాబట్టి మీ ద్వారా ఒకటే విన్నవించుకుంటున్నాను, ఇలా తండ్రి లేని కుటుంబం ఒక ఎంతో 30 ఏండ్ల పైచిలుకుగా ఆయన సేవ చేసి ఇవాళ ఒక తండ్రి లేకుండా ఒక ఆడకూతురు, ఇంట్లో ఇంకా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు. ఆడబిడ్డలకి ఏ రకమైన సదుపాయాలు లేకుండా, అంటే ఒక ఇల్లు కూడా సమకూర్చుకోలేని పరిస్థితుల్లో ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి మీకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళకు పూర్తి సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇదే సందర్భం నుంచి మా కంటోన్మెంట్ లీడర్లకు కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి రాజకీయ అనుభవం కలిగి ఎంతో రాజకీయ అనుభవం ఉండి ఎన్నో ఏళ్ళుగా బోర్డు మెంబర్గా ఉన్న మా ప్రతాపన్నకి, అదేవిధంగా ఎన్నోసార్లు బోర్డు మెంబర్గా పోటీ చేసిన మా అమరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా బిఎన్ శ్రీనివాస్ గారికి, మరియు కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యుడైనటువంటి రామకృష్ణ గారికి, మరియు ఇక్కడ ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులకు మా గొల్ల కిట్టన్నకి, మళ్ళా ఇంకా అనేక మంది నాయకులకు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ మంత్రి మన కిషన్ రెడ్డి గారికి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఒక తండ్రిని పడగొట్టుకున్న కుటుంబం, కనీసం ఒక రూపాయి కరప్షన్ చేయని కుటుంబానికి మీ అందరూ కూడా సహకారం అందించాలని ఆ నాయకులను కూడా కోరుతున్నా. ఏదో ఒక సందర్భంలో సాయన్న వాళ్ళకు కూడా సహకారం అందించిన సందర్భాలు అనేకంగా ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా గుర్తు చేసుకొని ఈ నాయకులు ప్రత్యేకించి ఎవరైతే నాకు తెలిసి సాయన్నకైతే ఏ అపోజిషన్ నాయకులు
తిరిగినప్పుడు ఎక్కడికి పోయినా నేను ఏదైనా చెప్పే కంటే ముందే సాయన్న మాకు ఈ సేవలు చేశారు, మాకు పట్టాలు ఇప్పించారు, మాకు ఇండ్లు కట్టించారు, మాకు మంచినీళ్ళు చేయించారు, మాకు రోడ్లు వేయించినారు అని చాలా రకాల ఇక్కడ తమిళనాడు ప్రాంతం నుంచి వచ్చి సెటిల్ అయ్యి ఉన్నటువంటి చాలా ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణ ఆంధ్ర ప్రాంతం నుంచి చాలా చోట్ల నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. నేను అబ్జర్వ్ చేశాను. ఇక్కడ స్థానికంగా ఈ బోయినపల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిలో నేటివ్స్ చాలామంది ఉన్నారు. వీళ్ళందరిలో కూడా ఒక దళిత నాయకుడి పట్ల ఇంత అద్భుతమైనటువంటి ప్రేమాభిమానాలు ఉండడం అనేది, అది కూడా ఎటువంటి అరమరికలు లేకుండా, ఎటువంటి విమర్శలు లేకుండా, ఎటువంటి వివాదాలు లేకుండా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని వాళ్ళు గుర్తు పెట్టుకొని మాట్లాడడం చాలా గొప్ప విషయం. కాబట్టి మరొకసారి సాయన్న గారి లక్ష్యానికి, ఆశయానికి అనుగుణంగా పనిచేయబోయేటటువంటి యొక్క వారి కూతురు నివేదిత గారిని ఎన్నుకోవాలనేటువంటి ఒక విషయాన్ని ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారు. అది అనేక సంభాషణల్లో స్పష్టమైంది. ఇవాళ మిగతా పార్టీల పరిస్థితి మీరు చూస్తున్నారు.
మేం ప్రచారంలో ముందున్నాం ఆల్రెడీ. మా వైపు కార్యకర్తలు, ప్రజలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి లేక బీజేపీ నుంచి అభ్యర్థిని తీసుకొని పోయినారు. ఇలా బీజేపీకి అయితే అభ్యర్థి లేడు. ఇంకా ఎక్కడి నుంచి వస్తారా, ఏ పార్టీ నుంచి వస్తారా, ఎవరిని అడుక్కుందామని చెప్పి బీజేపీ చూస్తూ ఉంది. కాబట్టి కంటోన్మెంట్లో ఇవాళ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీకి పోటీ కానే కాదు. ఈ విషయాన్ని అందరూ గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. కార్యకర్తలు నేను మాట్లాడినప్పుడు అద్భుతమైన పట్టుదలతో ఉన్నారు. మేము ఇష్టపడి సాయన్న ఆశయాలకు అనుగుణంగా నందిత గారిని గెలిపించుకుంటే అన్ఫార్చునేట్లీ వారు చనిపోయారు. ఇవాళ నివేదిత మా కుటుంబ సభ్యురాలు మళ్ళీ ముందుకు వచ్చింది. వారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామనేటువంటి ఒక పట్టుదలతోటి, ఒక కార్యదీక్షతోటి వాళ్ళ కార్యకర్తలు అన్ని సమావేశాల్లో నాకు కనపడ్డారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ కంటోన్మెంట్లో ఓటు అడిగే హక్కు లేదు. ఎందుకంటే టర్న్ కోట్స్ అభ్యర్థులు లేక అవకాశవాదులను పార్టీలో చేర్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అసలు ఇక్కడ మీ కాంట్రిబ్యూషన్ ఏమిటి, ఎందుకు మీకు ఓటు వేయాలి అని వాళ్ళ ప్రజలు ప్రశ్నించేటువంటి పరిస్థితులలో ఉన్నారు. బీజేపీకి ఇక్కడ కనీస నైతిక అర్హత లేదు. కంటోన్మెంట్కి సంబంధించి 10 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంటే కూడా ఇక్కడికి నయా పైసా నిధులు ఇచ్చిన వాళ్ళు లేరు. దీన్ని బాగు చేయడం కోసం ఒక్క రోజు కూడా ఒక మంత్రి, ఓ కేంద్ర మంత్రి, ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు పక్కనే.
కంటోన్మెంట్లో సాయన్న కుటుంబానికి మా మీద నమ్మకం ఉంచి మా పార్టీ, మా దేవుడైన మా కేసీఆర్ గారు మా మీద భరోసా పెట్టి మళ్ళీ మాకు టికెట్ ఇచ్చినందుకు మా కేసీఆర్ గారికి, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, మా కవితక్కకి, మా హరీష్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కష్టకాలంలో మాతో ఉంటూ మమ్మల్ని ఓదారుస్తూ మాతో నడుస్తున్న మా రాజన్నకి, మా ఎక్స్ బోర్డ్ సభ్యులకి, మా ముఖ్య లీడర్లకు, మా ఉద్యమకారులకు, ప్రతి ఒక్క కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. 30 ఇయర్స్ నుండి డాడీ మీ సేవ చేస్తూ చివరి నిమిషం వరకు ప్రజల సేవతోనే ఉన్నారు. అలాగే మీరు కూడా, ప్రజలందరూ కూడా ఆయనను ఆదరించి ఆయన ప్రతిసారి గెలిపించుకుంటూ వచ్చారు.
నేను కూడా ఈ సందర్భంలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మా నాన్నలాగానే నా జీవితాన్ని ప్రజలకి అంకితం చేస్తూ ప్రతి నిమిషం నేను ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవ చేస్తూ ఈ జీవితాన్ని కంటోన్మెంట్కి అంకితం చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం మీ ప్రేమానురాగాలు, మీ సపోర్ట్ నాకు కావాలని ప్రతి ఒక్క వారికి కోరుతున్నాను. ఈ 30 ఏళ్ళు మాతో జర్నీ చేసిన ప్రతి ఒక్కరికి నేను విన్నవిస్తున్నది, అందరి సపోర్ట్ కావాలని నేను ప్రజలకు కోరుకుంటున్నాను.